రేపు జరగనున్న దిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. మొత్తం 70 స్థానాల్లో 699 మంది బరిలో ఉన్నారు. హస్తినలో హ్యాట్రిక్ కొట్టాలని ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుండగా చాలా ఏళ్ల తర్వాత మళ్లీ అధికారంలోకి రావాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. ఉనికిని చాటుకోవడం కోసం కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈ నెల 8వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. ఢిల్లీలో 1,56,00,000 మంది ఓటర్ల కోసం ఎన్నికల సంఘం 13,766 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది.
70 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న ఢిల్లీలో బుధవారం పోలింగ్ జరగనుంది. మొత్తం 699 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. వీరిలో 118 మందిపై నేర చరిత్ర ఉంది. అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుండగా బీజేపీ 68 స్థానాల్లోనూ, ఆ పార్టీ మిత్రపక్షాలు జేడీయూ, లోక్ జనశక్తి పార్టీ, రామ్ విలాస్ పాస్వాన్ పార్టీలు ఒక్కో స్థానంలో పోటీ చేస్తున్నాయి. రాజకీయాల్లో సంచలన నేత అరవింద్ కేజ్రీవాల్, ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రల్లో ఉచితాలకు ఓట్లు రాలటంతో ఢిల్లీలోనూ పోటాపోటీగా పార్టీలు ఉచితాలను ప్రకటించాయి. గతంలోనే ఉచిత హామీలతో రెండుసార్లు విజయం సాధించిన ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి మరిన్ని గ్యారంటీలను ఇచ్చింది. ఆప్టకు పోటీగా బీజేపీ కూడా ఉచిత వరాల వాన కురిపించింది. అటు కాంగ్రెస్ పార్టీ కూడా ఉచిత హామీలను కుమ్మరించింది. ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ మధ్య ప్రధాన పోటీ నెలకొంది. 2013 వరకు 15 ఏళ్ల పాటు ఢిల్లీలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసింది. ఒక్క స్థానం కూడా గెలవలేకపోయింది. ఈసారి ఉనికిని చాటుకోవాలని కాంగ్రెస్ తీవ్రంగా యత్నిస్తోంది. దళితులు, మైనారిటీల ఓట్లను తిరిగి సంపాదించేందుకు కాంగ్రెస్ నాయకులు, అభ్యర్థులు కష్టపడుతున్నారు. 1998 నుంచి ఢిల్లీలో అధికారంలో లేకపోవడంతో ఈసారి ఎలాగైనా పట్టు సాధించడానికి బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. గతంతో పోలిస్తే ఈసారి బీజేపీ బాగానే పుంజుకున్నా ఆ పార్టీలో కేజ్రీవాల్ను ఢీకొట్టగలిగే నేత లేకపోవటం ఇబ్బందిగా మారింది. ఎన్నికల సంఘం గణాంకాల ప్రకారం ఢిల్లీలో 1,56,00,000 మంది ఓటర్లు ఉన్నారు. వీరి కోసం 13,766 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. తొలిసారి క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ QMS ను భారత్లో ఈసీ ప్రవేశపెడుతోంది. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్ల రద్దీ ఎలా ఉందో ఢిల్లీ ఎన్నికలు 2025 QMS app ద్వారా తెలుసుకోవచ్చు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల భద్రత కోసం 220 కంపెనీల పారామిలిటరీ బలగాలను మోహరించారు. 19,000 హోంగార్డులు, 35,626 మంది ఢిల్లీ పోలీసులు ఎన్నికల విధుల్లో ఉన్నారు. 2015 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ 70 స్థానాలకు గాను 67 చోట్ల జయభేరి మోగించింది. బీజేపీ కేవలం 3 చోట్ల మాత్రమే నెగ్గింది. 2020 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో 62 చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీ నెగ్గింది. బీజేపీకి 8 స్థానాలు దక్కాయి. ఈ రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ ఖాతా తెరవలేకపోయింది. ఈసారి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ హ్యాట్రిక్ కొడుతుందా, బీజేపీ తిరిగి అధికారంలోకి వస్తుందా లేదా కాంగ్రెస్ అందరినీ ఆశ్చర్యపరుస్తుందా అనేది ఓట్ల లెక్కింపు జరిగే ఫిబ్రవరి 8న తేలనుంది.